ఓం నమః శివాయ. భారతమాత శివశక్తి అవతార్ సత్య గీతా మురళి తేదీ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ప్రభాత పాఠము పూర్వ తేదీ పదిహేడు ఏడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. మధురమైన పిల్లలు, ఆత్మ అభిమాని భవ. మీరు నన్ను స్మృతి చేసినట్లయితే మీ యొక్క పాపాలు తొలగిపోతాయి. తండ్రి పతిత పావనులు. పావనంగా ఎలా అవుతారు? గంగలో స్నానం చేయడం ద్వారా పావనంగా అవుతారా? కాలేరు. శ్రేష్టాతి శ్రేష్టంగా తయారు చేయడానికి తండ్రి శ్రీమతాన్ని ఇస్తారు. తండ్రి తెలియచేస్తున్నారు, భక్తి మార్గంలో మీరు తీర్థయాత్రలు చేశారు, దేవాలయాలను కూడా నిర్మించారు. మీ యొక్క ధనమంతా కూడా సమాప్తమైపోయింది. ఇప్పుడు పూర్తిగా నిరుపేదలుగా అయిపోయారు. స్వర్గములో మీరు భారతీయులందరూ కూడా ధనవంతులుగా ఉండేవారు. ఈ లక్ష్మీనారాయణ రాజ్యము ఒకప్పుడు కొనసాగింది. ఆ రాజ్యము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది? మీరు ఎనభై నాలుగు జన్మలు తప్పకుండా తీసుకుంటారు. కృష్ణుని గురించి మీరు ఏమంటారంటే, ఎనభై నాలుగు జన్మలు తీసుకొని తర్వాత క్షీణించిపోయారు అని చెబుతారు. శ్రీకృష్ణ భగవానుడి కోసం మీరు ఎనభై నాలుగు జన్మలు అని అంటారా? తండ్రి తెలియజేస్తున్నారు, వీరే అందరికంటే సుందరమైన వారు. వీరే ఎనభై నాలుగు జన్మలు తీసుకున్న తర్వాత నల్లగా అయిపోతారు. తతత్వం తమో ప్రధానం నుంచి తిరిగి సతోప్రధానంగా ఎవరు తయారు చేస్తారు? తండ్రి వచ్చి అందరినీ సతోప్రధానంగా తయారు చేస్తారు. ఈ యొక్క చిత్రపటాలు ఎంతో సహజంగా తయారు చేయబడ్డాయి. ఈ విషయాలను ఎవరికైనా మీరు తెలియచేయవచ్చు. ఇక్కడే నరకముంది, ఒకప్పుడు స్వర్గం కూడా ఉండేది. ఇది సంగమయుగము. ఇక్కడ బ్రాహ్మణులు రాజయోగాన్ని నేర్చుకుంటారు. మీరే ఆ తర్వాత రాజ్యాన్ని నడిపిస్తారు. ఆ సమయంలో మిగతా వారందరూ కూడా శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. ఈ విషయాలు చిత్రపటంలో పైభాగంలో లిఖించబడ్డాయి. బ్రహ్మ ద్వారా ధర్మస్థాపన జరుగుతుంది. శంకరుని ద్వారా అనేక ధర్మాల యొక్క వినాశనం జరుగుతుంది. ఈ విషయాలు అందరికీ తెలియవు. సత్యయుగంలో దేవీ దేవత ధర్మం తప్ప మరే ధర్మము కూడా ఉండదు. ఇలాంటి విషయాలు మరెవరికి కూడా తెలియవు. అందువల్ల బాబా ఈ నక్షను తయారు చేశారు. పిల్లలు మీరు తెలుసుకున్నారు, మొట్టమొదట ఆది సనాతన దేవీ దేవతలే ఉండేవారు. భారతదేశము చాలా చిన్న దేశంగా ఉండేది. దీనిని తెలియచేయడానికి చిత్రపటాలను చాలా అందంగా తయారు చేయాలి. మేము స్వర్గములో దేవీ దేవతలుగా ఫలానా సంవత్సరంలో ఉన్నాము, ఆ తర్వాత ఇన్ని సంవత్సరాల పాటు రాజ్యము చేశాము అని మీరు తెలియచేయవచ్చు. ఆ కాలంలో వేరే ధర్మాలు ఏవి కూడా లేవు.
మిగతా ధర్మాలన్నీ కూడా ఆ తర్వాత వచ్చినవే. ఈ విషయాలను మీరు చాలా మంచిగా అర్థం చేయించగలుగుతారు. ఇవి మీరు తప్ప మరెవరు తెలుసుకోలేరు. దేవతల వద్ద కూడా ఇంతటి జ్ఞానము లేదు. విద్యార్థులు చదువు ద్వారా పాస్ అవుతారు. జ్ఞానమంతా కూడా బుద్ధిలో ఉండిపోతుంది. చదువు ద్వారానే పదవి లభిస్తుంది. ఆ తర్వాత చదవవలసిన అవసరం ఉండదు. చదువు కూడా సమాప్తమైపోతుంది. ఇప్పుడు ఈ సమయంలో మిమ్మల్ని స్వయంగా పరంపిత పరమాత్మ తండ్రి చదివిస్తున్నారు. ఈ చదువు ద్వారా మీరే దేవత యొక్క పదవిని పొందుతారు. దేవతగా మారిన తర్వాత చదువు యొక్క అవసరము ఉండదు. తండ్రి ఏమని చెబుతున్నారు? నేను ఈ చదువును చదివిస్తాను, చదివిస్తూనే ఉంటాను. భక్తి మార్గములో మీరు అతిపెద్ద గ్రంథమైన భగవద్గీతను చదివారు. మొట్టమొదట పూజను ప్రారంభించింది కూడా మీరే. అలాంటప్పుడు పిల్లలు మీరు ఎంతో మాధుర్యంగా కావాలి. ఇది తీయని జ్ఞానము. దీనిని మీరు విని ఇతరులకు వినిపించాలి. ఇలాంటి సేవను మీరు కల్పకల్పము చేస్తూ వచ్చారు. తండ్రి కూడా మీకు తెలియచేస్తూ ఉంటారు. ఈ కన్నులే మిమ్మల్ని మోసం చేస్తాయి. సూరదాసులాగా మీరు కూడా మీ కళ్ళ మీద కోపం తెచ్చుకోండి. కుదృష్టి పోయినట్లయితే మిమ్మల్ని మీరే చెంపదెబ్బ వేసుకోండి. నా కన్నులు ఇలా ఎందుకు చూస్తున్నాయి, నన్ను ఎందుకు మోసం చేస్తున్నాయి అని ప్రశ్నించుకోండి. ఇలాంటి వికర్మ ఆలోచనలు ఎందుకు వచ్చాయి అని కూడా పరిశీలించుకోవాలి. నా మనసు ఎందుకు పరిగెత్తుతుంది అని ప్రశ్నించుకోవాలి. తండ్రి చెబుతున్నారు, మీ దృష్టి మిమ్మల్ని మోసం చేసినట్లయితే మీకు మీరే లెంపకాయలు వేసుకోండి, అప్పుడు మీ మనసు మారిపోతుంది. అందువల్ల బాబా తెలియచేస్తున్నారు, ప్రతిరోజు కూడా మీరు చార్టును ఉంచండి. శ్రీమతం మీద ఒకవేళ నడవనట్లయితే ఆ తర్వాత మీరు పశ్చాత్తాప పడవలసి ఉంటుంది. మీరు కూడా ఈ యూనివర్సిటీలను ప్రారంభిస్తూ వెళ్ళండి. ఇక్కడికి వచ్చి మీరు డబ్బులిచ్చి వెళ్ళిపోండి అని బాబా ఎవరికి చెప్పరు. అలా చెప్పనే చెప్పరు. మీరు ఆత్మీయ విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించండి. ఇందుకొరకు బాబా మీకు సూచనలు చేస్తారు. సేవ చేసేవారిగా అవ్వాలి. ఒకవేళ మీ దగ్గర డబ్బులు ఉన్నట్లయితే మ్యూజియంని ఏర్పాటు చేయండి. మీరు ధైర్యం చేసినట్లయితే తండ్రి యొక్క సహాయం మీకు లభిస్తుంది. మీ యొక్క హృదయము స్వచ్ఛంగా ఉండాలి.
ఒకరినే స్మృతి చేయాలి. అప్పుడే మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు. ఈ సమయంలో పురుషార్థం పూర్తిగా చేయాలి. ఒకవేళ ఇప్పుడు మీరు ఫెయిల్ అయినట్లయితే ఎప్పటికీ మీరు మహారాజా మహారాణిగా కాలేరు. అందువల్ల ఈ చదువును బాగా చదవాలి, పురుషార్థము మంచిగా చేయాలి. వాస్తవంగా చూసినట్లయితే కన్యలు ఉద్యోగం చేసి తల్లిదండ్రులను అన్నదమ్ములను పోషించవలసిన అవసరం ఉందా? కోడలు సంపాదనను అత్తామామలు కూడా తినకూడదు. ఇది చట్టసమ్మతం కాదు. కానీ ఈ రోజుల్లో అందరూ ఇలాగే చేస్తున్నారు. ఆడపిల్లలు సంపాదించి వస్తే కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చొని తింటున్నారు. అందరూ కూడా దుఃఖితులుగా అయ్యారు. వారి దుఃఖాన్ని ఎవరు కూడా తొలగించలేని పరిస్థితి ఏర్పడింది. పిల్లలు మీరు ఎప్పుడు పులిలాగా అవ్వాలి, శ్రీమతం మీద నడవాలి. విఘ్నాలైతే వస్తూనే ఉంటాయి, అత్యాచారాలు కూడా జరుగుతూ ఉంటాయి. మాతలు కూడా పిలుస్తూ ఉంటారు. తండ్రి మాతల శిరస్సు పైనే కలశాన్ని ఉంచారు. ఇవన్నీ కూడా బాబా తెలియచేస్తున్నారు. మీరు ఒకసారి స్త్రీల నుంచి పురుషులుగా, పురుషుల నుంచి స్త్రీలుగా అవుతూ ఉంటారు. కానీ ఈ సమయంలో మెజారిటీ మాతలదే ఉంది. స్వర్గంలో వీరిలో కొంతమంది పురుషులుగా కూడా జన్మిస్తారు. స్త్రీలు ఎప్పుడూ స్త్రీల వలనే జన్మించరు. తండ్రి తెలియచేస్తున్నారు. ముఖ్యంగా కుమారీలు తమ పైన తామే కృపను వహించాలి. అలా కానట్లయితే వికారంలోకి వెళ్ళి పెద్ద పెద్ద పర్వతాల వంటి సమస్యలను ఎత్తుకోవలసి ఉంటుంది. తండ్రి వచ్చి అందరినీ నిర్వికారులుగా తయారు చేస్తారు. బయట కళాశాలల్లో లభించే పదవిని చూడండి, ఇక్కడ లభించే పదవిని చూడండి. పురుషార్థం చేసి ఉన్నతమైన పదవిని పొందాలి. మాతలు కానీ కుమారీలు కానీ చాలా పురుషార్థము చెయ్యాలి. వారు ఇతరుల యొక్క సేవను కూడా చేయాలి. మీకు సహాయం చేయడానికి తండ్రి కూర్చుని ఉన్నారు. పెద్ద పెద్ద మ్యూజియములను కూడా ఏర్పాటు చేయాలి. సమయము సమీపంలోకి వస్తూ ఉంటుంది. కిరాయి చెల్లించడానికి భయపడవలసిన అవసరం లేదు. ఏదో ఒకరోజు ఇలాంటి రోజు కూడా వస్తుంది. మీ పాదాలను పట్టుకొని వారు చేతులు జోడించి ఈ భవనాన్ని తీసుకోండి, సేవకు వినియోగించండి అని చెప్పే రోజులు కూడా వస్తాయి. కన్యలు చక్కగా తెలియచేస్తే విన్నవారి హృదయము ద్రవిస్తుంది. ఎవరైతే ఖోస్ఖానాను ఏర్పాటు చేస్తారో వాళ్ళని మీరు ప్రశ్నించవచ్చు, ఇలాంటి పని చేయడం ద్వారా మీకు అమర్యాదగా అనిపించడం లేదా అని వారిని ప్రశ్నించవచ్చు. మీరు కేవలము మీ దగ్గర ఉన్న ధనాన్ని సద్వినియోగం చేయాల్సి ఉంది, అంతే. రెండు మూడు వేల రూపాయలు వెచ్చించైనా కూడా రూమును కిరాయికి తీసుకోవచ్చు. అందులో పెద్ద మ్యూజియాన్ని కూడా ఏర్పాటు చేయవచ్చు.
ఇది ఈశ్వరీయ కాలేజ్ అని చెప్పండి. దాని ద్వారానే వ్యక్తిత్వంలో మార్పు వస్తుంది. ముఖ్యమైనది వికారము. కానీ మనుషులకు ఈ వికారమే నచ్చుతుంది. ప్రపంచము పూర్తిగా చెడిపోయింది. ఎనిమిది లేదా పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాల పిల్లలకు వికారి కర్మలు కూడా ఒక ఆటలాగే అనిపిస్తుంది. తండ్రులు కూడా పిల్లలతో ఇలాంటి ఆటలు ఆడుతారు, ఇలాంటి అసహ్యమైన పనులు చేస్తూ ఉంటారు. సాధువులు, సన్యాసులు అందరూ కూడా ఈ వికారంలో చిక్కుకపోయారు. ఇదంతా కూడా వికారి ప్రపంచము. గురువులు, గోసాయిలు కూడా వికారంలో మునిగిపోయారు. అందరూ కూడా పతితంగా అయిపోయారు. తండ్రి తెలియచేస్తున్నారు, ఇప్పుడు భక్తి మార్గము సమాప్తం అయిపోయింది. మీరు కిందకు దిగుతూ దిగుతూ పూర్తిగా అధపాతాలను చేరుకున్నారు. రావణుడు మిమ్మల్ని కిందకు తొక్కివేశాడు. బయట జరిగేటివి లత్సంగులు. మనుషులకు కోపం వచ్చినట్లయితే ఎవరినైనా కూడా కాలితో తన్నివేస్తారు. రావణుడు కూడా ఇలాగే చేసి కిందకు పడిపోయాడు. ఇది ఇక్కడ మాత్రము బేహద్దులోని విషయాన్ని మాట్లాడుకుంటున్నాము. మీరు కుమారీలు ఇప్పుడు సేవ చేయడానికి అర్హత సంపాదించుకోవాలి. ఇప్పుడు ఈ సమయంలో మీరు తండ్రికి సహాయకులుగా నిలవాలి. ఎలాంటి సహాయం చేయాలి? మనలాగే ఇతరులను కూడా పావనంగా తయారు చేయాలి. పావనంగా ఎలా చేయాలో తండ్రి మనకు ఇప్పటికే తెలియచేశారు. ఇది స్మృతి యాత్ర. ట్రాన్స్లోకి వెళ్ళడము, ధ్యానంలోకి వెళ్ళి అక్కడ దృశ్యాలను చూడటము, ఇవన్నీ కూడా మంచివి కావు. స్మృతి యాత్ర ద్వారానే మీ పాపాలు తొలగిపోతాయి. ధ్యానం అనేది భక్తి మార్గానికి సంబంధించినది. ఇక్కడ స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని గుర్తుకు చేయాలి. అప్పుడే తమో ప్రధానం నుంచి సతో ప్రధానంగా అవుతారు. ఇప్పుడు మనము ఉన్నతంగా వెళ్ళే విషయాల గురించి మాట్లాడుకుంటున్నాము. మీరు కూడా ఇతరులకు తెలియచేస్తారు. ఇక్కడ ఎదగడము, కిందికి పడటము, ఈ రెండు విషయాలు ఉన్నాయి. ఆత్మ తండ్రిని గుర్తు చేస్తున్నట్లయితేనే పావనంగా అవుతుంది. దీని కొరకు తండ్రి మనకు యుక్తిని తెలియచేస్తున్నారు. తండ్రి చెప్పిన ప్రకారంగా స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని గుర్తు చేయాలి. తండ్రి స్వయంగా పిల్లల చేత ఈ అభ్యాసము చేపిస్తున్నారు. ఇక్కడ కృప కానీ ఆశీర్వాదం అనే మాట లేదు. స్మృతి యాత్ర ద్వారా మీకు మీరే రాజ్య తిలకాన్ని దిద్దుకోవాలి. ఈ స్మృతి యాత్రలోనే మీకు విఘ్నాలు కలుగుతాయి. ఇక్కడ ఇందుకొరకు మీరు శ్రమించాలి. పిల్లలు ఎప్పుడు తండ్రిని గుర్తు చేసి ఇంటికి వెళ్ళాలి. ఇంతకు మించి మీకు కష్టం అనేది ఏమీ లేదు. కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని గుర్తు చేయాలి. ఈ చక్రము కూడా మీ మనస్సులో మెదులుతూ ఉండాలి. ఇక్కడికి రిఫ్రెష్ అవ్వడానికి తండ్రి వద్దకు వస్తాము. ఇక్కడికి వచ్చినట్లయితే దైవీ పరివారంలో ఉన్నట్లుగా మీకు అనుభూతి కలుగుతుంది.
మీరు ఉన్న చోట అయితే కేవలం సెంటర్కు వచ్చి వెంటనే వెళ్ళిపోతారు కదా. ఏ విధంగా అయితే పరీక్ష రాయడానికి వెళ్తారో అదే విధంగా వెళ్తారు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత తండ్రిని మర్చిపోవడం లేదు కదా. ఇక్కడకు మీరు తండ్రి వద్దకు వస్తారు. ఇక్కడ తండ్రి మరియు సోదరులు మొత్తం కలిపితే పరివారము ఇక్కడ తండ్రి సన్ముఖంలో కూర్చున్నారు. కూర్చున్నప్పుడు మీకు తండ్రి గుర్తుకు వస్తారు కదా. మీరు ఎక్కువ విషయాలు గుర్తుకు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలము స్వయాన్ని ఆత్మగా భావిస్తే సరిపోతుంది. దేహి అభిమాని భవ, ఆత్మ అభిమాని భవ. ఈ మాటలు ఎవరంటున్నారు? స్వయంగా పరంపిత పరమాత్మ అంటున్నారు. నన్ను గుర్తు చేసినట్లయితే మీ యొక్క పాపాలు భస్మమైపోతాయి అని చెబుతున్నారు. తండ్రి పతిత పావనులు. వారు ఏ విధంగా పావనంగా చేస్తారు? గంగలో స్నానమాచరించమని చెబుతారా? చెప్పరు. శ్రేష్టాతి శ్రేష్టమైన శ్రీమతాన్ని శ్రేష్టంగా అవడానికి ఇస్తారు. పావనంగా ఉన్నవారిని శ్రేష్టాతి శ్రేష్ఠులు అని, పతితంగా ఉన్నవారిని భ్రష్టాతి భ్రష్టులు అని అంటారు. మీరు భ్రష్టంగా అవడానికి ఎనభై నాలుగు జన్మలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ శ్రేష్టంగా అవడానికి ఒక సెకను కాలము సరిపోతుంది. అయితే ఆ తర్వాత పురుషార్థం చేయవలసి ఉంటుంది. చదువుకునే వారికే సబ్జెక్టులు ఉంటాయి. ఇందులో ముఖ్యమైన సబ్జెక్ట్ ఏమిటంటే స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని గుర్తు చేయడం. మొట్టమొదట మనము ఆత్మలము, ఆ తర్వాతనే ఈ శరీరాన్ని మనము ధరించాము. శాంతిధామములో శరీరం అనేదే ఉండదు. ఇక్కడ పాత్రను పోషించడానికి మనము శరీరాన్ని తీసుకున్నాము. ఎనభై నాలుగు జన్మలు ఇలాంటి శరీరాల ద్వారా మన పాత్రను అభినయించాము. మీరు ఇక్కడ నటులు తమో ప్రధానం నుంచి సతో ప్రధానంగా అవుతున్నారు. ఆ తర్వాత సతో ప్రధానం నుంచి తమో ప్రధానంగా అవుతారు. బ్రాహ్మణులు, దేవతలు, క్షత్రియులు, ఆ తర్వాత మళ్ళీ తిరిగి బ్రాహ్మణులుగా అవుతారు. అందరూ ఎనభై నాలుగు జన్మలు తీసుకోలేరు. కొద్దిమంది అయితే స్వర్గంలోకి వెళ్ళనే వెళ్ళారు, ఆ తర్వాత వస్తారు. ఈ డ్రామాను ఒక ఆటతో పోల్చవచ్చు. ప్రతి ఆత్మకు ప్రత్యేకమైన పాత్ర ఉంది. ఆత్మలన్నీ కూడా పైనే ఉంటాయి. ఆత్మలన్నీ కూడా మనుష్య రూపాన్ని ధరించి తమ పాత్రను అభినయించవలసి ఉంటుంది. మనుషులు ఎప్పుడు దేవతలుగా ఉండేవారు, ఎప్పుడు సుఖంగా ఉండేవారు మీకు తెలుసు. వారే ఇప్పుడు దుఃఖితులుగా అయిపోయారు. మొట్టమొదట మనుషుల యొక్క విషయాలను తెలుసుకోండి. ఆ తర్వాత జంతువుల గురించి ఆలోచిద్దాం. భగవంతుడిని పిలిచేది మనుషులే కదా.
మనుషులు జంతువులాగే ఉన్నప్పటికీ పిలిచేది మాత్రము మనుషులే పిలుస్తారు. భగవంతుడిని జంతువులు పిలువవు, మీరే పిలుస్తారు కదా. ఓ తండ్రి, మీరు వచ్చి మాకు శిక్షణ ఇవ్వండి అని, ముళ్ళ నుంచి పుష్పాలుగా తయారు చేయమని మీరే పిలిచారు కదా. అందుకే భగవంతుడు మీకే డైరెక్షన్ ఇస్తారు, మిమ్మల్ని చదివిస్తారు. తప్పకుండా టీచర్నే విద్యార్థులు గుర్తు చేయాలి. ఇక్కడ మనకు ఎయిమ్ అండ్ ఆబ్జెక్ట్ లభించింది, దాని అనుసారంగా మనం తయారు కావాలి. ఇది చాలా సహజమైన విషయము. మీరు కల్ప కల్పము ఈ జ్ఞానాన్ని చదువుతున్నారు. ఇప్పుడు మీకు గుర్తుకు వచ్చింది, ఐదు వేల సంవత్సరాల తర్వాత తండ్రి ద్వారా మనము రాజయోగాన్ని నేర్చుకొని పురుషార్థం చేస్తున్నాము. ఎంతగా పురుషార్థం చేస్తామో అంతగా ప్రారబ్ధం లభిస్తుంది. చదివించేవారు ఒక్కరే, మిగతా వారంతా కూడా పురుషార్థంలో నిమగ్నమై ఉన్నారు. మీ వలె ఇతరులను కూడా తయారు చేయాలి. పెద్ద పెద్ద మహారథి సేవాదారులు సెంటర్లో ఉంటారు. వారు కూడా ఇతరులను తమ సమానంగా తయారు చేస్తారు. మీరు కూడా ఇతరులను మీ సమానంగా తయారు చేయాలి. తండ్రి రచన యొక్క పరిచయాన్ని మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు తల్లి తండ్రి ఉన్న పిల్లల వలె అయిపోయారు, ఆస్తికులుగా అయిపోయారు. తండ్రి నుంచి ఎంతటి వారసత్వాన్ని తీసుకుంటారు? వారు అనంతమైన తండ్రి. బయట మనకు హద్దులోని తండ్రి ఉంటారు. వారు కుటుంబం వరకే. వీరు విశ్వానికి తండ్రి. ఈ విశ్వాన్ని తమో ప్రధానం నుంచి సతో ప్రధానంగా తయారు చేస్తారు. నరకం నుంచి స్వర్గంగా తయారు చేస్తారు. ఈ విశ్వంలో పరివర్తన తీసుకువస్తారు. స్వయంగా ఎల్లప్పుడూ శాంతి స్వరూపంలో ఉంటారు. శాంతిధామానికి వారు అధిపతి. మనలను సుఖధామానికి అధిపతులుగా తయారు చేస్తారు. ఇప్పుడు మీరు తండ్రి యొక్క సన్ముఖంలో కూర్చున్నారు. సెంటర్లో చూసినట్లయితే అక్కడ సోదరులు సోదరుల సన్ముఖంలో కూర్చుంటారు. ఇక్కడ మాత్రము సోదరులందరూ కూడా తండ్రి యొక్క సన్ముఖంలో కూర్చున్నారు. తండ్రి ద్వారా చదువును చదివి ఆస్తికులుగా అవుతారు. ఆ తర్వాత రావణుడు వచ్చి మిమ్మల్ని నాస్తికులుగా తయారు చేస్తారు. తండ్రి వచ్చి మిమ్మల్ని కొత్త ప్రపంచానికి అధిపతులుగా తయారు చేస్తారని పిల్లలకు తెలిసింది. ఇది పాత ప్రపంచము, కొత్త ప్రపంచంలోకి మీరు వెళతారు. అక్కడ దేవతల యొక్క రాజ్యము ఉంటుంది. మీరు పూజ్య దేవీ దేవతలుగా ఒకప్పుడు ఉండేవారు. ఈ భారతీయులు ఒకప్పుడు పూజ్యులుగా ఉండేవారు. ఆ తర్వాత పూజారులుగా అయిపోయారు. దేవీ దేవతలను పూజ్యులు అని అంటారు. పిల్లలకు మీకు గుర్తుకు వస్తుందా, మేము ఒకప్పుడు పూజ్యులుగా ఉన్నామని, ఇప్పుడు పూజారులుగా అయిపోయారు. ఇప్పుడు తిరిగి మీ రాజ్యాన్ని తీసుకుంటున్నారు.
ఆ తర్వాత మళ్ళీ పూజారులుగా అయిపోతారు. ఎందుకంటే ఈ సోపానాలను మీరు దిగవలసిందే. ఉత్థానము ఉన్న సమయంలో మీరు దేవీ దేవతలుగా ఉంటారు. అక్కడ మనుషులు ఎవరు ఉండరు. కేవలము దేవత ధర్మం మాత్రమే ఉంటుంది. మిగతా ధర్మాలు ఏవి కూడా ఉండవు. ఇప్పుడు మీరు కూడా దేవీ దేవతలుగా అవుతున్నారు. పవిత్రంగా మీరు మాత్రమే అవుతారు. మీరు ఏమంటారంటే స్వర్గాన్ని నిర్వికారి ప్రపంచమని అంటారు. అక్కడ మీరు మాత్రమే ఉంటారు. ఆ సమయంలో వేరే ధర్మంలోని మనుషులు ఉండరు. అక్కడ చంద్రవంశీయులు కూడా ఉండరు. మేము సూర్యవంశీయులుగా అవ్వడానికి ఇక్కడికి వచ్చాము అని చెబుతారు. ఇది సంగమ యుగము. మీరు శాంతిధామాన్ని, సుఖధామాన్ని గుర్తు చేస్తారు. ఏదైతే గడిచిపోయిందో దాని గురించి చింతించడం మానివేయండి. అది గతించిపోయింది కదా. మీ యొక్క బుద్ధి భవిష్యత్తు వైపు ఉండాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి. నేను ఎంతమందికి సుఖం యొక్క మార్గాన్ని చూపించాను అని పరిశీలించుకోండి. జీవాత్మకే పవిత్రత, సుఖము, శాంతి లభిస్తుంది. జీవాత్మలు సత్యయుగంలో ఉన్నప్పుడు కలహించుకోవు. అక్కడ అశాంతి అనేది ఉండనే ఉండదు. కానీ ఇక్కడ చూసినట్లయితే అంతటా అశాంతి నెలకొని ఉంది. ఒకరు మరొకరికి అశాంతినే ఇస్తారు. సతోప్రధానంగా అయినట్లయితే అశాంతి యొక్క నామరూపాలు ఉండవు. సత్యయుగంలో శాంతి ఉంది. అక్కడ అశాంతి అనేది ఎవరి నుంచి కూడా లభించదు. తండ్రి శాంతి సాగరులు వారినే పిలుస్తూ వచ్చారు. కానీ అర్థం చేసుకోలేరు. విశ్వంలో శాంతి నెలకొనాలని అంటారు. కానీ మీ రాజ్యం కొనసాగుతున్నప్పుడే విశ్వంలో శాంతి నెలకొని ఉంది. ఈ విషయాలన్నీ తండ్రి తెలియచేస్తున్నారు. మనుష్య మాత్రులు ఎవరు కూడా దీనిని తెలియచేయలేరు. బ్రాహ్మణ కులములోని మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు. ఆది దేవును ఏడమని కూడా పిలుస్తారు. వీరినే దాదా అంటారు. కొద్దిమంది మిమ్మల్ని అడగవచ్చు, ఈ దాదాను మీరు భగవంతుడు అని ఎందుకు అంటున్నారు అని. అప్పుడు పిల్లలు ఏమైనా సమాధానం చెప్పారు? ఈ దాదా కనీసము మనిషి రూపంలో ఉన్నారు, కానీ మీరు ఏకంగా భగవంతుడిని కుక్కలో, పిల్లిలో, తాబేలిలో, చేపలో ఉన్నారని అంటారు కదా. మేము మనిషిని మాత్రమే భగవంతుడు అని అంటున్నాము. మీకు బేహద్దులోని సంతోషము, ఉల్లాసము ఉండాలి. ఆ తర్వాత సత్యయుగంలో కొంచెము ఉల్లాసం తగ్గుతుంది. ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే సత్యయుగానికి అధిపతులుగా అవ్వాలి. అందుకే బ్రాహ్మణ కులము సర్వశ్రేష్టమైనది.
దేవీ దేవతలది రెండవ స్థానమే, బ్రాహ్మణులదే మొదటి స్థానము. మీరు ఒక తండ్రిని మాత్రమే గుర్తుకు చేయాలి. ఆ తర్వాత మీరు కూడా స్వయంగా టీచర్ కావాలి. టీచర్ కాకపోతే ప్రవక్తగా, ప్రచారకర్తగా అవ్వాలి. అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. తండ్రి గురించి తెలియజెప్పాలి. వారు కుటుంబంలో జన్మనిచ్చిన తండ్రి ఉంటారు, ఇక్కడ అనంతమైన తండ్రి ఉంటారు. ఇప్పుడు మనము అనంతమైన తండ్రిని గుర్తుకు చేయాలి. వారిని గుర్తు చేస్తేనే మీ పాపాలు దహనమైపోతాయి. మీరే స్వయంగా తండ్రి యొక్క మహిమను చేశారు. బాబానే పతిత పావనులు, అందుకే వారిని పిలుస్తూ వచ్చారు. ఇప్పుడు మీ దేహం యొక్క అన్ని సంబంధాలను మరచిపోవాలి. మంచిది. మధురాతి మధురమైన ఆత్మీయ పిల్లలకు ఆత్మీయ బాప్ దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము అచల్ భవ. తండ్రి సదా స్థిరంగా ఉంటారు. స్థిరంగా అవడానికి తండ్రి సమానంగా అవ్వాలి. నడుస్తూ తిరుగుతూ శివబాబా సమానంగా నిరాకారి ఆత్మగా భావించాలి. రెండవది బ్రహ్మ బాబా సమానంగా అవ్యక్త ఫరిస్తగా భావించాలి. సదా సంతోషములో గాలిలో తేలుతూ ఉండాలి. అందుకు గుర్తుగానే ఫరిస్తలు గాలిలో ఎగురుతున్నట్లుగా చూపించడం జరిగింది. ఫరిస్తలు పర్వతాలపైన ఉన్నట్లుగా కూడా చూపించారు. ఎందుకంటే ఫరిస్తా అంటేనే ఉన్నతమైన స్టేజ్లో ఉండేవారు. ఓం నమః శివాయ.